చైర్మన్ సార్, ధన్యవాదాలు నాకు ఈ అవకాశం కల్పించినందుకు. ఇది ఒక ప్రశ్న చాలా చిన్నగా అనిపించినప్పటికీ కూడా దీని యొక్క ప్రభుత్వం చేపట్టేటువంటి ఒక చర్యలు మొత్తం మానవాళి పైన ఉంటుందనే ఒక విషయాన్ని గుర్తు చేస్తూ, భూమిని మనం తల్లి అంటాం. ఈ మట్టిలో పుడతాం, ఈ మట్టిలో పెరుగుతాం, ఈ మట్టిలో కలిసిపోతాం. కానీ ఏ మట్టి అయితే, ఏ భూమి అయితే మనకు లైవ్లీహుడ్ ఇస్తుందో, మనని పెంచుతుందో, పెద్ద చేస్తుందో, మనని అందులో కలుపుకొని ఒక గర్భంలో కలుపుకున్నటువంటి ఒక రీతిలో తల్లిగా భూమాత ఉంటుందో, కానీ ఆ తల్లిని పూర్తిగా కూడా మనం ఇవాళ కలుషితం చేస్తున్నాము. భవిష్యత్ తరాలకు ఒక ప్రమాదకారిగా భూమిని మిగిల్చేట పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ అధ్యక్ష, నేను ప్రశ్నలోకి వచ్చే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష, బట్ చిన్న ఒక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇవాళ కలుషితమైనటువంటి ఎరువులతో కూడుకున్నటువంటి, మీరు స్వయంగా మీరు కూడా రైతు, మంత్రి గారు కూడా రైతు కాబట్టి I'm sure you will be able to relate with what I'm talking. ఇవాళ మనము కలుషితమైనటువంటి ఒక వ్యవసాయం వల్ల, ఎక్కువగా ఎరువులు వాడటం వల్ల నలభై ఏళ్ళకే డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళుగా ఈరోజు మనుషులు మారిపోతున్నటువంటి ఒక పరిస్థితి. స్కిన్ డిసీజెస్, తర్వాత క్యాన్సర్, ఇటువంటి ఒక జబ్బులన్నిటికీ కూడా కారణం ఏంటంటే మనం తింటున్నటువంటి ఒక ఆహారంలో ఉన్నటువంటి ఒక కలుషితం. అయితే చాలా రాష్ట్రాలు చాలా అగ్రెసివ్గా ఆర్గానిక్ ఫార్మింగ్ ఫార్మింగ్ని కానీ న్యాచురల్ ఫార్మింగ్ని కానీ వీటన్నిటిని కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయవలసిన అవసరం ఉంది. ఎందుకు అవసరం చేయవలసిన అవసరం ఉంది అంటే, ఒకటి మానవాళికి ఉపయోగకారిగా ఉంటుంది అని చెప్పని, భవిష్యత్ తరాలకు ఒక మంచి హెల్దీ అండ్ వెల్బీయింగ్ సొసైటీని ఇవ్వటం కోసంతో పాటుగా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ను ఒకవేళ ప్రభుత్వం అచీవ్ చేయాలన్నా తప్పనిసరిగా సేంద్రీయ వ్యవహార వ్యవసాయాన్ని పెంచవలసిన అవసరం ఉంది. అదేవిధంగా నెట్ జీరో గోల్స్ ఏదైతే యుఎన్ గోల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని అచీవ్ చేయాలంటే కూడా మీరు పెద్ద ఎత్తున ఈ యొక్క సేంద్రియ వ్యవసాయాన్ని పెంచవలసిన అవసరం ఉందని చెప్పని తెలియజేస్తారు అధ్యక్ష. Thanks to our former chief minister K C R గారు, he stabilize the agriculture sector in Telangana. గత ప్రభుత్వం పెద్ద ఎత్తున వ్యవసాయాన్ని మొత్తగా స్టెబిలైజ్ చేసి పడేసింది. దేశం గర్వించేటువంటి ఒక రీతిలో ఇవాళ మనం ధాన్య ఉత్పత్తిని మన రైతులు పండిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకు కనుక మనం కొద్దిగా మనం సహాయకారిగా ఉండి సహాయ సరి అయినటువంటి ఒక రీతిలో కనుక వెసులుబాటు కల్పించి, ఎక్స్టెన్షన్ కల్పించి, తర్వాత మార్కెట్ సపోర్ట్ని ఇవన్నీ కల్పించినట్టయితే తప్పనిసరిగా వాళ్ళు కూడా సేంద్రియ పద్ధతులను అవలంబించినట్టయితే దేశానికి ఏ రకంగానైతే ఇవాళ వ్యవసాయ ఉత్పత్తుల్లో ఏ రకంగానైతే తలమానికంగా ఉన్నామో సేంద్రియ ఉత్పత్తుల్లో కూడా అదే రకంగా తలమానికంగా ఉంటామనే ఒక విషయాన్ని గుర్తు చేస్తూ నేను ఒక రెండు మూడు విషయాలు తమ దృష్టికి, మంత్రి గారికి దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను.
Question, question, question hour.
some చదవ క్వశ్చన్ క్వశ్చన్కే అది రెండు రెండే విషయాలు సార్.
క్వశ్చన్ అంటే స్పెసిఫిక్గా మీరు ప్రశ్న అడగండి.
అంటే అదే అడుగుతున్నాను సార్, నేను అడుగుతున్నాను. ఇప్పుడు పక్క రాష్ట్రాలలో ఏ రకంగానైతే ఇవాళ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేకపోతే మధ్యప్రదేశ్ కావచ్చు, మన పొరుగు రాష్ట్రాలలో ఏ రకంగానైతే ఒక అగ్రెసివ్గా లక్షల ఎకరాలలో లక్షల మంది రైతులను డ్రాఫ్టింగ్ చేస్తూ సేంద్రియ వ్యవహారాన్ని వ్యవసాయాన్ని పెంపొందించేందుకు చేస్తున్నటువంటి ఒక కృషి ఏదైతుందో ఆ రకంగా మన ప్రభుత్వం పూర్తి స్థాయిలో చేస్తున్నట్టుగా లేదు. చేయడానికి మీరు ఏ రకమైనటువంటి ఒక వెసులుబాటు కల్పిస్తారో సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాను. రెండవది, the seeds is the very biggest link in the మొత్తం దీంట్లో కూడా విత్తనాలు అనేటువంటి, ఇవాళ విత్తనాలు అని అంటే అంత కల్తీ విత్తనాలు లేకపోతే పెద్ద పెద్ద బడా కంపెనీలు సప్లై చేసే విత్తనాలు ఉంటాయి. ఈ సేంద్రియ విత్తనాలను ప్రభుత్వం సప్లై చేయటం కోసం what kind of the measures that government is taking, దయచేసి అది కూడా మంత్రి గారు సమాధానం చెప్పాలని చెప్పని కోరుకుంటా ఉన్నాను. మూడవది, ఎక్స్టెన్షన్ కోసం ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? గత ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క నేతృత్వంలో రైతు వేదికలు పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో కూడా కట్టినారు. వాటిని వినియోగించుకోనైనా సరే రైతు వేదికల ద్వారా రైతులను ఎడ్యుకేట్ చేయడం కోసము, ఈ సేంద్రియ వ్యవసాయాన్ని పెంపొందించడం కోసం ఏ రకమైన చర్యలు చేపడతారో దయచేసి అది చెప్పాలని చెప్పని కోరుతా ఉన్నాము. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అధ్యక్ష, థర్టీ సెకండ్,
సప్లిమెంటరీలో ఓన్లీ టూ వినారా?
నేను కొత్త వాడిని అధ్యక్ష, నాకు నా కాబట్టి నాకు కొంత వెసులుబాటు ఇస్తే ఇవ్వండి అధ్యక్ష.
మూడు. అందుకనే మీకు కొత్త కాబట్టి చెప్తున్నా, సప్లిమెంటరీలో ఓన్లీ రెండే అడగాలి, మళ్ళీ ఉపన్యాసం ఇవ్వద్దు దయచేసి.
ఇది ప్రజలకు సంబంధించింది అధ్యక్ష, రాజకీయాలకు సంబంధించింది కాదు అధ్యక్ష.
శ్రావణ్ కుమార్ గారికి బాగా సభలలో మాట్లాడే మంచి నైపుణ్యత ఉంది, దాంట్లో ఏమీ అనుమానం లేదు. కానీ క్వశ్చన్ అవర్లో ఓన్లీ టూ సప్లిమెంటరీస్ మాత్రం అడగాల.
అధ్యక్ష, ఇది ప్రజలందరికీ సంబంధించింది, మనకు కూడా సంబంధించింది అధ్యక్ష. మనం కూడా అన్నం తింటున్నామా ఎరువు తింటున్నామా అర్థం కాని ఒక పరిస్థితి కాబట్టి ఇది ప్రజలకు సంబంధించింది, దయచేసి అవకాశం అధ్యక్ష. చివరిగా ఇంకొక ముఖ్యమైన ఒక అంశం ఏంటంటే అధ్యక్ష, రైతులకు ఒకవేళ గనక సేంద్రియ వ్యవసాయం పోయినట్టయితే what kind of incentives that the government is providing అని చెప్పని కూడా సమాధానం చెప్పాలని చెప్పని కోరుతా ఉన్నాను.
ఓకే
సరిగా మీరు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను I'm sitting down.
ఓకే.
Thank you.